నవంబర్ పంతొమ్మిది శనివారం మార్నింగ్ ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు. ఒరే వినయ్, ఇంకెంతసేపు వెయిట్ చేయిస్తావురా మమ్మల్ని? అమ్మాయి కోసం ఎదురు చూస్తే ఒక ఆనందం ఉంటుంది, నీకోసం ఎదురు చూస్తే ఏం వస్తుందిరా మాకు, టైం వేస్ట్ కాకపోతే అని చిరాగ్గా అన్నాడు రవి. ఇంకెంతసేపు రెడీ అవ్వటానికి, మనం వెళ్ళేది సినిమాకి రా బాబు, తొందరగా కానివ్వు, అవతల లేట్ అవుతోంది అని అన్నాడు పవన్. హా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను, ఒక్క రెండు నిమిషాలు మామా ప్లీజ్ అని సమాధానమిచ్చాడు వినయ్. రే నీ రెండు నిమిషాలు సల్లగుండా, ఇప్పటికే రెండు నిమిషాలు రెండు నిమిషాలు అని గంట నుండి అదే అంటున్నావు, ఇంకెంతసేపు రా బాబు, నువ్వు ఇట్లా లేట్ చేస్తున్నావు కాబట్టే నీకు ఇప్పటి వరకు ఒక్క గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు అని చిరాగ్గా అన్నాడు రవి. రే పిచ్చోడా, లవ్ అనేది ఒక అద్భుతమైన ఫీల్, దాన్ని ఎవరి మీద పడితే వారి మీద చూపించకూడదు, అది ఒక్కరి మీదే కలుగుతుంది, ఒక్కసారి మాత్రమే కలుగుతుంది, దాన్నే నిజమైన ప్రేమ అంటారు అని గదిలో నిండే సమాధానమిచ్చాడు వినయ్. సరేలే సార్, ఏదో బుద్ధిగడ్డి తిని ఆ మాట అన్నాను, రా అయ్యా ఇక ఆపరా బాబు నీ నీ వేదాంత నీతులు అని నీరసంగా అన్నాడు రవి. సరే పద, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది, పైగా మరి అక్కడ మన కోసం థియేటర్లో వెయిట్ చేస్తున్నారు అని బయటకు వచ్చి అన్నాడు వినయ్. నీతో ప్లాన్ చేసుకున్న ప్రతిసారి లేట్గానే అవుతోందిరా మాకు అని తలకట్టుకుంటూ అన్నాడు పవన్. సరేలేరా ఇక ఆపండి, చివరికి వాడు వచ్చేశాడుగా, ఇంకెందుకు లేట్ చేయటం, పద వెళ్దాం అని అంటూ అందరూ కలిసి సినిమాకి వెళ్ళారు. సినిమా అయిపోయింది. రవి, వినయ్, మహేష్ ఇంకా పవన్ వాళ్ళందరూ సినిమా చూసి అటు నుండి అటు ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి రూమ్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. మామా నాకు మటన్ బిర్యానీ కావాలరా, తిని చాలా రోజులైంది అని తన చేతుల్ని తన కడుపు మీద చేయి వేసి గుండ్రంగా రుద్దుతూ అన్నాడు పవన్. అయితే నాకు veg fried rice with veg Manchurian కావాలి అని రవి అన్నాడు. అయితే నాకు మాత్రం మండీ కావాలి మచ్చా అని అన్నాడు మహేష్. అయితే నాకు chicken biryani with leg piece కావాలి మామా అని అన్నాడు వినయ్. ఛీ నీ అబ్బా, ఏ జంతువుని వదలరా మీరు, ఇంకేం జంతువు ఉందనిరా వదలటానికి, చిచ్చి వెజ్ తినండ్రా హెల్త్ బాగుంటుంది అంటే ఎప్పుడు చూసినా నాన్ వెజ్ నాన్ వెజ్ అని ఏడుస్తారు, అసలు ఏముందిరా అందులో అని అడిగాడు రవి. అందుకే కదరా నీకు ఊరికే చెప్పేది, ఒక్కసారి టేస్ట్ చేసి చూడు, చెప్పు చెప్పు అని నువ్వు వింటేగా మా మాటలు అని అన్నాడు వినయ్. సరే సరే తర్వాత చూద్దాంలే కానీ ముందైతే ఆర్డర్ ఇచ్చింది తిందాం అని అన్నాడు రవి. రే మామా, నువ్వెప్పుడైనా బ్లైండ్ డేట్ గురించి విన్నావా అని అడిగాడు వినయ్. What blind data, ఏముంటుందేంటి అందులో అని కొంటెగా అడిగాడు పవన్. ఆ నీ ముఖం ఉంటుంది, నీకెందుకురా దాని గురించి, నీకు ఆల్రెడీ ఓ గర్ల్ ఫ్రెండ్ ఉందిగా, అది సరిపోదా నీకు అని అక్కసుగా అన్నాడు రవి. రేయ్ వాడేదో తెలుసుకుందామని అడిగితే మీరేంట్రా ఇలా మీనింగ్ లేకుండా మాట్లాడుతున్నారు, కాస్త వాడి డౌట్ ఏంటో చూడండి అని అన్నాడు పవన్. మరేం లేదురా, బ్లైండ్ డేట్ అంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా కేవలం చాటింగ్ చేస్తూనే లవ్ చేసుకోవడాన్ని బ్లైండ్ డేట్ అని అంటారు. ఒకవేళ మంచి అమ్మాయి దొరికితే ఫేట్ సెట్ అయిపోతుంది అంతే, లేకపోతే టైం వేస్ట్ అయిపోతుంది అంతే. అయినా దీని గురించి నీకెందుకురా? హా, అయినా నీ గర్ల్ ఫ్రెండే లేదు, మరి నీకెందుకురా దీని గురించి హా అని అడిగాడు రవి. ఏదో తెలుసుకుందామని అడిగానురా అంతే, మీరు దాన్ని పట్టుకొని వేరే అర్థం ఏం తీసే ప్లాన్ పెట్టుకోకండి అని ఖరాఖండిగా చెప్పాడు వినయ్. అయినా నీకు అమ్మాయి పడితే కదరా ఆశ్చర్యం, పడకపోతే ఏముంది అని వినయ్ మీద జోక్ చేస్తూ నవ్వుతూ అన్నాడు రవి. రేయ్, నేను నీకు నాకు అమ్మాయిలు ఇష్టం లేదని చెప్పానా? లేదుగా. నాకు లవ్ మీద నమ్మకం ఉంది, అలాగే రెస్పెక్ట్ కూడా ఉంది. నేను జస్ట్ సరైన అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు లవ్ కావాలి, కానీ ఒక అమ్మాయి కావాలి, అది కూడా లైఫ్ లాంగ్ తోడుగా ఉండే అమ్మాయి కావాలి. అంతేగాని ఇలా టైంపాస్ కోసం ఎంజాయ్ చేసే వాళ్ళలా కాదు నేను అని సీరియస్గా అన్నాడు వినయ్. అబ్బో, నీతులు బాగానే చెప్తున్నావు. అయితే ఒక పని చేయరా, నిజంగా నీకు లవ్ మీద నమ్మకం ఉంటే ఒక అమ్మాయితో పరిచయం చేసుకొని తనతోనే ప్రపోజ్ చేయించుకొని మాకు చూపించు, అప్పుడు ఒప్పుకుంటాను ఈ ప్రపంచంలో ఇంకా నిజమైన ప్రేమ ఉంది అని. లేకపోతే నువ్వు ఓడిపోయావని ఒప్పుకొని మీ ఇంట్లో వాళ్ళు చూసిన అమ్మాయినే నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఏమంటావు దీనికి? ఓకేనా అని వినయ్తో ఛాలెంజ్ చేశాడు రవి. రే, మూసుకొని కామ్గా కూర్చొని తినరా ముందు. ఎక్కడ పడితే అక్కడ దేని మీద పడితే దాని మీద బెట్ వేసి ఛాలెంజ్ చేసుకుంటున్నారు. సిగ్గుండాలరా అలా చేయటానికి. అయినా మీ మెంటల్ కోసం అభం శుభం తెలియని ఒక అమ్మాయి మీద బెట్ కట్టడం ఏంట్రా? హా, దాన్ని మగతనం అంటారా? అది అలా అనిపించుకోదు అని అన్నాడు పవన్. లేదురా, వాడు నిజమే అన్నాడు. నేను ఇలాగే సైలెంట్గా ఉంటే రేపు ఇంతకంటే పెద్ద పెద్ద మాటలు అంటాడు. వాటన్నిటినీ ఆపేయాలి అంటే ముందు వీడి చెత్త నోటిని మూవేయాలి. అప్పుడే వాడు ఇంకెప్పుడూ ఎవరి మీద చెత్త చెత్త కామెంట్స్ చేయకుండా ఉంటాడు అని. సరేరా రవి, నువ్వు చెప్పినట్లే నేను ఈ ఛాలెంజ్ బెట్ని తీసుకుంటున్నాను. నేను ఒక బ్లైండ్ డేట్ చేసి మంచి అమ్మాయిని వెతికి తనని తన నోటితోనే ప్రపోజ్ చేయించుకొని అసలైన ప్రేమ ఇంకా బతికే ఉంది అని నిరూపిస్తాను. నీ నోటికి తాళం కూడా వేస్తాను అని సీరియస్గా అంటూ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాడు వినయ్. అయితే ఓకేరా, నువ్వు ఒక బ్లైండ్ డేట్ చేయరా ఒక అమ్మాయితో, అది కూడా ఆన్లైన్లో. దాంతో తెలుస్తుంది నువ్వు చెప్పింది నిజమేనా కాదో అని ఆవేశంగా అన్నాడు రవి. సో నేను ఇప్పుడు ఆన్లైన్లో బ్లైండ్ డేట్ చేయాలి. అది నేను నిజమైతే అప్పుడు నేను చెప్పింది నమ్ముతావు, లేకపోతే నేను ఓడిపోయినట్లు అంతేగా అని అన్నాడు వినయ్. అవును, కరెక్ట్గా చెప్పావు. నువ్వు గెలిస్తే నువ్వు చెప్పినట్లుగానే నా నోటికి తాళం వేస్తాను, నా మాటల పద్ధతిని మార్చుకొని మాట్లాడతాను అని అన్నాడు రవి.
సరే రేపే స్టార్ట్ చేస్తాను ఆన్లైన్ బ్లైండ్ డేట్ని. అయినా ఇది లవ్రా పిచ్చోడా, దాన్ని విధి నిర్ణయిస్తుంది, మనం కాదు. అంతేగాని మనం ఇలా ఆన్లైన్లో ఎవరిని పడితే వారిని లవ్ చేస్తే దాన్ని లవ్ అనరు, మోజు అంటారు. అయినా నాకు తొందరేం లేదు, నిదానంగానే రానివ్వు తనని, నేను వెయిట్ చేస్తాను అని అంటూ వాళ్ళ డిన్నర్ని ముగించుకొని వెంటనే వాళ్ళ రూమ్కి తిరిగి వెళ్ళిపోయారు వినయ్ ఇంకా తన ఫ్రెండ్స్. వినయ్ తన రూమ్లోకి వెళ్ళి ఆ రోజు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూనే అలాగే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి రెడీ అయ్యి టిఫిన్ చేస్తున్నాడు వినయ్. అంతలోనే తన మొబైల్కి ఒక నోటిఫికేషన్ వచ్చిన సౌండ్ వచ్చింది. అదేంటబ్బా అని చూస్తే తన చిన్ననాటి ఫ్రెండ్ తనకి ఫేస్బుక్లో మెసేజ్ చేసింది. దానికి రిప్లై ఇస్తుండగా హఠాత్తుగా తనకి ఒక కామెంట్ నోటిఫికేషన్ వచ్చింది. అదేంటి అని చూస్తే గత వారం తను పోస్ట్ చేసిన ఒక పోస్ట్కి చాలామంది అభినందనలతో పాటు సపోర్ట్ చేస్తూ ఆ ఆర్టికల్ని ఎంతో ప్రశంసలతో ఎన్నో అభినందనలతో ముంచేశారు. కానీ అవి ఏవీ అతని మనసుకు తాకలేదు. కానీ అనుకోకుండా అప్పుడే వచ్చిన ఒక వ్యక్తి కామెంట్ మాత్రం తన మనసుకి పులకింతతో పాటు ఎంతో ఆసక్తి రేకెత్తించింది. అది ఎవ్వరిది అని చూస్తే అది ఒక అమ్మాయిది అని తెలిసింది. తన గురించి తెలుసుకోవాలని తన పోస్ట్ చూస్తే తన ప్రొఫైల్లో నాకంటే అద్భుతంగా రాసిన ఒక పోస్టుని చూసి ఆశ్చర్యం వేసింది వినయ్కి. అదేంటి, ఈ పోస్ట్ నేను రాసిన దానికంటే చాలా చాలా బాగుంది, ఎవరబ్బా ఇంత అద్భుతమైన ఆర్టికల్ రాసి పోస్టుని క్రియేట్ చేసింది అని ఆ పోస్ట్ క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరా అని కనుక్కుందామని ఆ వ్యక్తికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడానికి చూశాడు. కానీ ఆల్రెడీ తను వినయ్కి ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టినట్లు చూపించింది. అతనికి మరింత ఆశ్చర్యానికి గురి చేసింది. అప్పుడు వినయ్ ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి తనకి మెసేజ్ చేయటానికి చూశాడు. కానీ అప్పుడే తనకి ఆ వ్యక్తి నుండి ఒక మెసేజ్ రావటం చూసి వినయ్కి ఇంకా ఆశ్చర్యం వేసింది. ఎవరబ్బా తను నాకంటే ఇంత బాగా రాసింది, అలాంటిది నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపడంతో పాటు మెసేజ్ కూడా చేసింది అని తన గురించి ఇంకా తెలుసుకోవాలని మరింత ఆసక్తి కలిగింది వినయ్కి. వెంటనే తను పంపిన మెసేజ్కి రిప్లై ఇచ్చి తనతో చాట్ స్టార్ట్ చేశాడు వినయ్. అలా మొదలైన వారి చాటింగ్ కొద్ది సమయంలోనే ఎంతో దగ్గరతనాన్ని తీసుకొచ్చింది. వాళ్ళ చాటింగ్ చూస్తుంటే వాళ్ళిద్దరికీ ఇంతకు ముందు నుండే పరిచయం ఉన్నట్లు వాళ్ళిద్దరికీ చాలాసార్లు అనిపించింది. కానీ ఆ విషయం బయటికి చెప్తే ఎక్కడ పక్కనున్న వాళ్ళు తప్పుగా అనుకుంటారేమో అని ఆ విషయాన్ని వాళ్ళ మనసుల్లోనే దాచి నార్మల్గా మాట్లాడుతూ ఉన్నారు. అలా మొదలైన వారి స్నేహ ప్రయాణం అలా అలా కాలిస్తూ మూడు సంవత్సరాలు గడిచాయి.
ఈ మూడు సంవత్సరాల్లో ఆ సమయం వాళ్ళిద్దరికీ ఎంత దగ్గరికి వచ్చారు అంటే ఎంతగానో వాళ్ళకు కూడా తెలియనంతగా ఒకరికొకరు ప్రేమించుకునే అంతగా కలిసిపోయారు. అలా ఒకరినొకరు తెలియకుండానే వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ వాళ్ళు ఎప్పుడూ తమ మనసులో ఉన్న ప్రేమ తాలూకు ఫీలింగ్స్ని ఒకరికొకరు చెప్పుకోలేదు. దానికి కారణం, అలా చెప్తే ఎదుటివాళ్ళు ఎక్కడ తమ మధ్య ఉన్న స్నేహాన్ని కోల్పోతారో, తప్పుగా చూస్తారో అనే భయం. ఆ భయంతోనే పైకి చెప్పుకోలేదు. పైగా అలా చేయడంతో స్నేహానికి ద్రోహం చేసినట్లు ఉంటుంది అని వారి ఉద్దేశ్యం. అందుకే వాళ్ళెప్పుడూ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పుకోలేదు. అలా జరుగుతున్న సమయంలో ఒకరోజు భవానీ తనకి మెసేజ్ చేసింది. గడిచిన గత మూడు సంవత్సరాల ప్రయాణంలో భవానీ ఇంకా వినయ్ చాలాసార్లు మాట్లాడుకున్నారు. ఇంతకీ భవానీ ఎవరు? Online friend. కానీ ఎప్పుడూ ఒక్కసారైనా ఒకరినొకరు చూసుకోలేదు. నిజానికి వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. అలా ప్రేమ కలిగిన ఈ జోడీని మీలో ఎంతమంది చూశారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే వీళ్ళే మొదటి జంట అని నేను చెప్తాను. ఇది నా మాటండోయ్. ఒకరినొకరు చూసుకోకుండా సాగుతున్న వాళ్ళ ప్రేమ ప్రయాణంలో ఒకరోజు భవానీ వినయ్కి మెసేజ్ చేసింది. హాయ్ వినయ్, ఎలా ఉన్నారు అని మెసేజ్ చేసి అడిగింది భవానీ. హా, నేను బాగున్నాను, ఇంతకీ మీరెలా ఉన్నారు అని సమాధానం ఇస్తూ అడిగాడు వినయ్. హా, నేను కూడా బాగున్నాను. ఈరోజు సండే కదా, సో అందుకే ఏం చేయాలో తోచట్లేదు, అందుకే నీకు మెసేజ్ చేశాను. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు అని సమాధానం ఇస్తూనే అడిగింది భవానీ. ఓహ్ అవునా, నిజం చెప్పాలంటే నాకు కూడా చాలా బోర్గా ఉంది, అందుకే ఏం చేయాలో తోచట్లేదు. అలా అలా బుక్స్ చూస్తుండగా ఒక వంటల బుక్ కనిపిస్తే ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అదే చేద్దామని అనుకొని అందులో ఒక రెసిపీని చదువుతున్నాను అని చెప్పాడు వినయ్. ఓహ్ అవునా, ఇంతకీ ఏం వండుతున్నావు, ఏంటి స్పెషల్ ఈరోజు లంచ్లో అని ఆసక్తి చూపిస్తూ అడిగింది భవానీ. ఏం లేదు, ఏదో veg type and mixed fry curry అంట, దానికి సాంబార్ కాంబినేషన్ చాలా బాగుంటుందంట, ఇందులో రాసింది అని చెప్పాడు వినయ్. ఓహ్ అవునా అని అంటూ అలా మాట్లాడుతూనే ఉన్నారు వినయ్ ఇంకా భవానీ. అలా మాట్లాడుతూనే వినయ్ తన వంట పూర్తి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి హాల్లోకి వచ్చి సోఫాలో కాస్త ప్రశాంతంగా కూర్చొని భవానీతో మాట్లాడాడు. సమయం గడిచే కొద్దీ వినయ్ ఇంకా భవానీల మధ్య ఉన్న బంధం గతంలో కంటే మరింత బలంగా మారుతోంది. వారు ఒకరినొకరు ప్రేమిస్తున్నారని తెలియకుండానే వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా, సరే ఈ న్యూ ఇయర్కి నీ ప్లానింగ్ ఏంటి అని అడిగింది భవానీ. ఏం లేదు, ఇంటికి వెళ్దామని అనుకుంటున్నా, మరి నీ ప్లాన్ ఏంటి అని అడిగాడు వినయ్.
హో అవునా, నాకు ఒకసారి హైదరాబాద్ని చూపించొచ్చుగా అని మాటల్లో అడిగింది భవానీ. తప్పకుండా చూపిస్తాను, కానీ దానికోసం నువ్వు హైదరాబాద్ రావాలి కదా అని అన్నాడు వినయ్. అయితే సరే మరి, నేను హైదరాబాద్కి వస్తాను, ఈ న్యూ ఇయర్కి ఈవినింగ్ కలుద్దాం, అలాగే నీకు ఒక ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి అని చెప్పింది భవానీ. అవునా, ఏంటా విషయం అని అడిగాడు వినయ్. ఇప్పుడు కాదు, హైదరాబాద్కి వస్తానుగా అప్పుడు చెప్తాను నీకు అని చెబుతూ, సరే ఇప్పటికి చాలా ఆలస్యమైంది, వెళ్ళి భోజనం చేయండి, లేట్ చేస్తే ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పి, సరే నేను ఈవినింగ్ మాట్లాడతాను అని కాల్ కట్ చేసింది భవానీ. వినయ్ కూడా సరే అని చెప్పి కాల్ కట్ చేసి తన లంచ్ చేసేసి తన ప్లేట్స్ని కడిగేసుకొని తన జాబ్ గురించి ల్యాప్టాప్ ముందు కూర్చొని సెట్ చేస్తూ ఉన్నాడు. అలా కొన్ని రోజుల తర్వాత వినయ్ హైదరాబాద్కి బయలుదేరాడు. వినయ్ హైదరాబాద్కి వెళ్ళగానే తన ఇంటికి చేరుకున్న తర్వాత భవానీకి మెసేజ్ చేసి చేరుకున్నా అని మెసేజ్ చేశాడు. దానికి రిప్లై ఇంకా రాలేదు. బహుశా తను పనిలో ఉందేమో అని భావించి తర్వాత చేస్తుందిలే అని ఊహించి ఫోన్ని పక్కన పెట్టి తన కుటుంబంతో కాసేపు సమయాన్ని గడపటానికి హాల్లోకి వెళ్ళాడు వినయ్. తన ఫ్యామిలీతో కాస్త సమయాన్ని గడిపాక డిన్నర్ చేసి తన గదిలోకి తిరిగి వెళ్ళిపోయాడు వినయ్. తన గదిలోకి వెళ్ళగానే తన ఫోన్ ఆన్ చేసి చూశాడు వినయ్. అప్పుడు కొన్ని మెసేజెస్ వచ్చాయి. వాటిని చూసి ఆ నెక్స్ట్ సెకండ్ షాక్లో ఉండిపోయాడు వినయ్. ఎందుకంటే ఆ మెసేజెస్ వచ్చింది భవానీ నుండి. అది కూడా ఒకటి రెండు లేదా పది కాదు, ఏకంగా డెబ్భై మూడు మెసేజెస్. అలా రావటంతో ఒక్కసారిగా షాక్ అయి ఆలోచనలో పడ్డాడు వినయ్. అంతలో భవానీ నుండి, హలో వినయ్, ఏమైపోయావు, ఉన్నావా, అసలు ఉంటే రిప్లై ఇవ్వవేంటి అని మరో మెసేజ్ రావటంతో వెంటనే షాక్లో నుండి తేరుకొని బయటికి వచ్చి, హా సారీ సారీ, అమ్మతో కాస్త మాట్లాడటానికి వెళ్ళాను, అందుకే లేట్ అయ్యింది, సారీ, పైగా ఫోన్లో ఛార్జింగ్ లేకపోవటంతో రూమ్లోనే ఛార్జింగ్ పెట్టి కిందకు వెళ్ళిపోయాను, తిరిగి వచ్చి చూస్తే నువ్వు పంపిన మెసేజెస్ ఉన్నాయి, I'm really so sorry, extremely sorry అంటూ చెప్పాడు వినయ్. అయ్యో, ఇందులో సారీ చెప్పటానికి ఏముంది, నువ్వు మీ ఫ్యామిలీతో కాస్త టైం గడుపుదామని వెళ్ళావు అంతేగా, ఇందులో నీ తప్పేముంది, నేనేం అలా అనుకోవట్లేదు, సరే ఈ టాపిక్ని వదిలేద్దాం అని అంటూ నేను ఈ ఫ్రైడే హైదరాబాద్కి వస్తున్నాను, అది చెప్పటానికే మీకు ఇన్ని మెసేజెస్ చేశాను అని అంది భవానీ. ఓహ్ అవునా, వావ్, నిజంగా వస్తున్నావా హైదరాబాద్కి అని ఎంతో ఆతృతతో అడిగాడు వినయ్. హా నిజంగా, నేను ఈ శుక్రవారం మార్నింగ్ ట్రైన్కి వస్తున్నాను, సో మనం నైట్ నెక్లెస్ రోడ్ దగ్గర కలుద్దాం ఆఫ్టర్ లెవెన్ తర్వాత అని అంది భవానీ. హా తప్పకుండా, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని సమాధానం ఇచ్చాడు వినయ్.
సరే మరి ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసింది భవానీ. హా సరే అని చెప్పాడు వినయ్ కూడా. ఫ్రైడే డిసెంబర్ థర్టీ ఫస్ట్ చివరికి వినయ్ ఇంకా భవానీ వాళ్ళ మొదటి మీటింగ్కి అనుకున్న రోజు రానే వచ్చింది. ఈ రోజు కోసం ఎన్నో రోజుల నుంచి, కాదు కాదు సంవత్సరాల నుంచి ఎదురు చూశారు. సంవత్సరాలు కాస్త నెలలుగా, నెలలు కాస్త వారాలుగా, వారాలు కాస్త రోజులుగా, రోజులు కాస్త గంటలుగా మారాయి. సాయంత్రం ఎనిమిది ముప్పై ఐదు నిమిషాలు జరు అవుతోంది. వినయ్ భవానీని కలిసేందుకు ఎంతో ఆతృతగా ఉన్నాడు. ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని తను మంచిగా ఐరన్ చేసిన సూట్ వేసుకొని నైంటీ నైన్ రోజెస్ బొకే తీసుకొని దాంతోపాటు ఒక అందమైన డైమండ్ రింగ్ తీసుకొని నెక్లెస్ రోడ్డుకి బయలుదేరాడు వినయ్. వినయ్కి భవానీని చూడాలని ఆతృతతో పాటు వాళ్ళు అనుకున్న టైం కంటే మూడు గంటల ముందుగానే వచ్చి భవానీ కోసం ఎదురుచూస్తున్నాడు వినయ్. కానీ వినయ్కి తెలియని విషయం ఏంటంటే భవానీ కూడా వినయ్ని ఎప్పుడెప్పుడు చూడాలనే ఆతృతతో ఆ అమ్మాయి కూడా మూడు గంటల ముందుగానే వచ్చి వినయ్ కోసం ఎదురుచూస్తూ అక్కడే ఉన్న ఒక చిన్న కాఫీ షాప్లో, అది ఓపెన్ కాఫీ షాప్లో చెట్టు కింద ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. కానీ వినయ్ ఇంకా భవానీ ఇద్దరూ ఒకరినొకరు చూసుకోలేదు. కాబట్టి భవానీకి వినయ్ ఎలా ఉంటాడో తెలియదు, అదేవిధంగా వినయ్ కూడా భవానీ ఎలా ఉంటుందో తెలియదు. అందుకు వినయ్ ఆ ప్లేస్ చుట్టూ మూడు నాలుగు సార్లు తిరుగుతూ ఉన్నాడు. వినయ్ అలా తిరుగుతూ తిరుగుతూ భవానీ కూర్చున్న టేబుల్ ఆపోజిట్ ముందు నుండి నడుచుకుంటూ వెళ్ళాడు. కానీ వినయ్ భవానీని గుర్తుపట్టలేదు. ఎందుకంటే భవానీ ఎలా ఉంటుందో వినయ్కి తెలియదు. అలాగే వినయ్ కూడా భవానీ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఊహిస్తూనే తిరుగుతున్నాడు. వాళ్ళు కలుసుకోవటం ఇదే మొదటిసారి. పైగా వాళ్ళ ఫేస్బుక్లో తమ తమ పిక్స్ ఏవి ఒకరి ఒకరు చూపించుకోలేదు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు గమనించుకోలేకపోయారు. తరువాత.